అక్కడ నుంచి దేవుడు, మోషే ఆ ట్రైనింగ్ అయిపోయింది నానా, ఇక నా ట్రైనింగ్ కావాలి నీకు. ఏ ట్రైనింగు? నేనిచ్చే తరబీదు కావాలి నీకు. ఆ ట్రైనింగ్ పనిచేయదు నానా, ఈ ట్రైనింగ్ కావాలి నీకు. ఈ ట్రైనింగ్ అరణ్యపు అనుభవంలో దొరికింది నానా, శ్రమల కొలిమిలో దొరికింది నానా, అవమానాల పర్వంలో దొరికింది నానా, హేళన మధ్య దొరికింది నానా, తృణీకారాల మధ్య దొరికింది నానా, తిరస్కారాల మధ్య దొరికింది, ఇబ్బంది కొలిమిలో దొరికింది నానా నేను ఇచ్చే ట్రైనింగ్. దేవునికి స్తోత్రం. ఎందులో దొరికింది నాన్న నేను ఇచ్చే ట్రైనింగ్? ఇబ్బంది కొలిమిలో దొరికింది. ఎన్నేళ్ళు? అక్కడ 40 ఏళ్ళు ట్రైనింగ్ పూర్తి చేసావు నాన్న, మరి నా దగ్గర కూడా 40 ఏళ్ళు పొందాల్సిందే. 40 ఏళ్ల సుదీర్ఘ కాలము మోషేకి అరణ్యపు అనుభవం, దేవుని రెక్కల నీడలో తరబీదు. ఆ 40 ఏళ్ల విద్యలన్నీ బుస్సైపోయింది. ఆ 40 ఏళ్ల మాట నేర్పరితనం బుస్సైపోయి చివరికి దేవుడు ప్రత్యక్షమైతే ఏమన్నాడో తెలుసా? దేవా నా దగ్గర ఏం లేదన్నాడు. అదే ఈ మొక్క కోసం నాన్న, ఈ మొక్క కోసం నీ దగ్గర ఏమీ లేదు, కానీ నా యందలి విశ్వాసం అయితే నీ దగ్గర ఉంది.